ఆంధ్రప్రదేశ్ సమగ్రాభివృద్ధికి కేంద్రం సంపూర్ణ సహకారం అందిస్తుందని భాజపా రాష్ట్ర అధ్యక్షుడు పీవీఎన్ మాధవ్, ఎంపీ దగ్గుబాటి పురంధేశ్వరి తెలిపారు. గూగుల్ డేటా సెంటర్ విశాఖకు రావడం రాష్ట్రంలో డబుల్ ఇంజిన్ అభివృద్ధికి చిహ్నమని పీవీఎన్ మాధవ్ పేర్కొన్నారు. ప్రధాని మోదీ, సీఎం చంద్రబాబు అసాధ్యమైన అంశాన్ని సాధించి ప్రపంచవ్యాప్తంగా ఏపీ గురించి చర్చించుకునేలా చేశాడన్నారు.
అంటే ఇవాళ ఏఐకి ఒపెక్స్ కాస్ట్ 65% ఒపెక్స్ కాస్ట్ కాబోతుంది. దాంట్లో energy is the main utility కనుక ఈ ఎనర్జీ సోర్స్ ఏదైతే ఉందో రెన్యూవబుల్ ఎనర్జీ ఉండాలి అని చెప్పి ఆ విధంగా సోలార్ ఎనర్జీ, విండ్ ఎనర్జీ, అలాగే హైడల్ ఎనర్జీ పెద్ద ఎత్తున వాడే విధంగా మొన్ననే ఒక ప్రకటన జరిగింది. 21,800 కోట్ల రూపాయలతో గ్రీన్ ఎనర్జీ కారిడార్ ఇవాళ నిర్మాణం అవుతుంది. ఆ గ్రీన్ ఎనర్జీ కారిడార్ నెంబర్ 3 దీని కారణంగా పెద్ద ఎత్తున గ్రీన్ ఎనర్జీ ద్వారా ఈ యొక్క ఏఐ హబ్ తయారవటం, ఆ విధంగా ఒక డేటా సెంటర్ అవ్వటం ఏదైతుందో మనందరం కూడా పెద్ద ఎత్తున ఇవాళ మనం స్వాగతిస్తున్నాం. నరేంద్ర మోడీ గారి విజన్, మనం కేవలం యూజర్స్ ఆఫ్ ఏఐ కాదు, we should be creators of AI. మనం కేవలం ఏఐ వినియోగించడం కాకుండా మనం ఏఐని తయారు చేయాలి చెప్పి, సృష్టించాలి అని చెప్పి నరేంద్ర మోడీ గారి కోరిక. ఆ విధంగా ఇవాళ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో భారతదేశం అగ్రగామి అవ్వటం, అలాగే మనకుండే ఏదైతే స్టెమ్ అంటారో, ఏదైతే students in technology, engineering and manufacturing, ఈ రంగాల్లో ఉండే స్టూడెంట్స్ యొక్క పవర్ ఏదైతే ఉందో ఇవాళ ప్రపంచంలో హైయెస్ట్ చైనాకు ఉంది, తర్వాత భారతదేశంకు ఉంది, తర్వాత అమెరికాకు ఉంది. ఇవాళ మన దగ్గర నుంచి అనేక మంది అమెరికా వెళ్తున్నారు. ఇవాళ ట్రంప్ యొక్క అనేక రకాల కారణాలుగా వీసా సంబంధించిన రిస్ట్రిక్షన్స్ కారణంగా మన వాళ్ళందరూ ఇక్కడే ఉండబోతున్నారు. సుమారు 5 లక్షల ఉద్యోగాలు ఆంధ్రప్రదేశ్లో 5 సంవత్సరాలు సృష్టించబడ్డానికి ఇది తప్పకుండా కారణభూతం కాబోతుంది. ఒక క్యాస్కేడింగ్ ఎఫెక్ట్, అన్ని రకాల ఇండస్ట్రీస్ కూడా ఇక్కడ రావడానికి, అనేక రకాల టెక్నాలజీ రిలేటెడ్ కంపెనీస్ రావటం, అలాగే సబ్సీ కేబుల్ యొక్క గేట్వే కూడా విశాఖపట్నం రావటం కారణంగా ఇది మరింత ముందుకెళ్ళిపోతుంది. ఆ విధంగానే నార్త్ కోస్టల్ ఆంధ్ర, విశాఖపట్నం ఆ విధంగా ముందుకు వెళ్ళడానికి ముఖ్యంగా ఎన్డీఏ కూటమి చేస్తున్న కార్యక్రమం తప్పనిసరిగా మనందరం కూడా స్వాగతించాలి. అలాగే రాయలసీమ ఒక డ్రాట్ ప్రోన్ ఏరియా నుంచి ఒక డెవలప్మెంట్ ఏరియా, కరువు ప్రాంతం నుంచి అభివృద్ధి దిశగా power house of South India చేసే విధంగా ఇవాళ నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో, అలాగే రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున పెట్టుబడులు రావటం, ముఖ్యంగా రాష్ట్రంలో మొత్తం 11 ఏవైతే క్యారిడార్స్ ఉన్నాయో ఈ క్యారిడార్స్లో మూడు ఎకనామిక్ క్యారిడార్స్ ఆంధ్రప్రదేశ్ నుంచి వెళ్ళటం, వైజాగ్ చెన్నై కారిడార్, హైదరాబాద్ బెంగళూరు కారిడార్, అలాగే బెంగళూరు చెన్నై కారిడార్, ఈ మూడు కారిడార్స్ కూడా మన ప్రాంతం నుంచి అవటం, అలాగే రెండు కారిడార్స్ రాయలసీమ ప్రాంతం నుంచి వెళ్ళటం కారణంగా అది పెద్ద ఎత్తున పెట్టుబడి రావడానికి, అలాగే కొప్పర్తి అలాగే ఓర్వకల్లు జోన్స్ ఏవైతే ఉన్నాయో వీటి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున పరిశ్రమలు రావటం, అలాగే ఏవైతే డిఫెన్స్ క్లస్టర్స్ పెద్ద ఎత్తున ఈ ప్రాంతానికి రావటం, అలాగే బీపీసీఎల్ సంబంధించిన రిఫైనరీ నెల్లూరు ప్రాంతంలో వచ్చిన 83,000 కోట్ల రూపాయలతో అతిపెద్ద రిఫైనరీ సౌత్ ఇండియాలో ఇవాళ ఈ ప్రాంతానికి రావటం, అలాగే ఈ నేషనల్ హైవే సంబంధించిన కనెక్టివిటీ కూడా అన్ని ప్రాంతాలకి పెరగటం, అలాగే కియా ఆధ్వర్యంలో ఏ అభివృద్ధి జరుగుతుందో ఆ అభివృద్ధి కారణంగా అనేక పరిశ్రమలు ఇప్పటికే వచ్చాయి. రాబో కాలంలో మరింతగా వచ్చే విధంగా పెద్ద ఎత్తున ప్రయత్నం జరుగుతుంది. ఆ విధంగా ఓర్వకల్లు క్లస్టర్లో కూడా జపాన్ బేస్డ్ ఇండస్ట్రీస్ సుమారు 21,000 క్రోర్స్ ఇన్వెస్ట్మెంట్ రాబోతుంది. అలాగే ఈవీస్ ఎలక్ట్రికల్ వెహికల్స్ సంబంధించిన హబ్ క్రియేట్ కాబోతుంది. ఆ విధంగా ఒక ఎలక్ట్రానిక్ క్లస్టర్ అక్కడ తయారు కాబోతుంది. అలాగే కొప్పర్తిలో ఇప్పటికే జిందాల్ పెద్ద ఎత్తున అక్కడ పెట్టుబడులు పెట్టుబడుతున్నారు. సుమారు 15,000 కోట్లతో జిందాల్ అక్కడ పెట్టుబడులు పెట్టబోతున్నారు. ఆ విధంగా power house of Rayalaseema, power house of South ఇండియాగా రాయలసీమ మారబోతుంది. ఆ విధంగా డబుల్ ఇంజిన్ సర్కార్ యొక్క ఆధ్వర్యంలో ఆ విధంగా రాయలసీమ ముందుకెళ్తుంది. అలాగే చివరిగా మన అమరావతి సెంట్రల్ ఏదైతే ప్రాంతం ఉందో ఈ ప్రాంతాన్ని ముందుకు తీసుకెళ్లే విధంగా మరొకసారి capital on the rise. So ఆ విధంగా ఏదైతే ఈ క్యాపిటల్ గత ప్రభుత్వం కారణంగా అభివృద్ధి ఆగిపోయి ఈ యొక్క అమరావతితో ఆటలాడుకునే పరిస్థితి నుంచి నరేంద్ర మోడీ గారు దీన్ని పునః ప్రారంభం చేసి దీనికి సుమారు 15,000 కోట్ల రూపాయలు అనేక రకాలుగా ఇన్వెస్ట్మెంట్స్ ఇవ్వడంతో పాటు సుమారు 3,000 కోట్ల రూపాయలు ఇతరేతరగా రావటం, అలాగే ఔటర్ రింగ్ రోడ్, అలాగే అమరావతి నుంచి అనంతపూర్ వరకు, అనంతపూర్ నుంచి బెంగళూరు వరకు ఏదైతే గ్రీన్ఫీల్డ్ ఎక్స్ప్రెస్ హైవే రాబోతుందో మొత్తం మన ప్రాంతం యొక్క స్వరూపాన్నే మార్చబోతుంది. అనేక రకాల ఇన్స్టిట్యూషన్స్, సెంట్రల్ ఇన్స్టిట్యూషన్స్ కూడా త్వరలో వచ్చి అమరావతి గ్రోత్ ఇంజిన్లో ముందుకెళ్ళబోతుంది. ఆ విధంగా మూడు ప్రాంతాల యొక్క సమగ్ర అభివృద్ధి మనం చూడబోతున్నాం. ఒక శరవేగంగా రాష్ట్రంలో పెద్ద ఎత్తున పెట్టుబడులు వచ్చే విధంగా ఇవాళ జరుగుతున్న ప్రయత్నం ఏదైతే ఉందో మనందరం కూడా ఆనందించాలి. ఇంకో పక్క మనకి ఆంధ్రప్రదేశ్ యొక్క జీవనాడి పోలవరం సంబంధించిన ఇప్పటికే కేంద్రం 5,000 కోట్ల రూపాయలు ఇవ్వటం జరిగింది. దానికి సంబంధించిన పూర్తి స్థాయిలో పనులు శరవేగంగా కొనసాగుతున్నాయి. కుడి కాలువ పనులు పూర్తయిపోయి ఎడమ కాలువ సంబంధించిన పనులు 6 ప్యాకేజెస్ రూపంలో ఇప్పటికే కొనసాగుతున్నాయి. నార్త్ కోస్టల్ ఆంధ్రాకి నీరందించే గొప్ప ఈ యొక్క ఎడమ కాలువ పనులు కూడా పూర్తవుతున్నాయి. ఆ విధంగా మన జీవనాడి పూర్తి చేసుకొని వెళ్ళడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఆధ్వర్యంలో కొనసాగుతుంది. ఆ విధంగా మొత్తం రాష్ట్రం అంతా కూడా సమగ్ర అలాగే సమ్మిళిత అభివృద్ధి జరగడానికి బ్యాలెన్స్డ్ అండ్ ఇంక్లూజివ్.